ఓం శాంతి. మురళి తారీఖు అక్టోబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. సాకార్ బాబా గారి మధుర మహావాక్యాల సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీరిప్పుడు చాలా చాలా సాధారణంగా ఉండాలి. ఫ్యాషన్గా ఉన్న ఖరీదైన వస్త్రాలు ధరించినా దేహాభిమానం వస్తుంది. ప్రశ్న: భాగ్యంలో ఉన్నత పదవి లేకుంటే ఏ విషయంలో పిల్లలు సోమరులుగా ఉంటారు? జవాబు: బాబా అంటారు, పిల్లలు మీరు స్వయాన్ని చక్కదిద్దుకునేందుకు చార్టును రాయండి. స్మృతి చార్టును రాయడం వలన చాలా లాభం ఉంటుంది. సదా నోట్బుక్ మీ చేతిలో ఉండాలి. ఎంత సమయం తండ్రిని స్మృతి చేశాను? నా రిజిస్టర్ ఎలా ఉంది? నాలో దైవీ గుణాలున్నాయా? కర్మలు చేస్తున్నప్పుడు తండ్రి స్మృతి ఉంటుందా అని చెక్ చేసుకోండి. స్మృతి ద్వారానే త్రుప్పు వదిలిపోతుంది. భాగ్యం ఉన్నతంగా తయారవుతుంది. పాట: భోలానాథునికి సాటైన వారు ఎవ్వరూ లేరు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్, బుద్ధిలో సదా మీ లక్ష్యాన్ని గుర్తుంచుకోండి. లక్ష్మీనారాయణల చిత్రం సదా జతలో ఉండనివ్వండి. మేమిలా అయ్యేందుకు చదువుతున్నాం, ఇప్పుడు మేము ఈశ్వరీయ విద్యార్థులము అని సంతోషంగా ఉండాలి. రెండో పాయింట్, మీ వద్ద ఉన్న పాత పనికిరాని పిడికడు అటుకులిచ్చి మహళ్లను తీసుకోవాలి. బ్రహ్మాబాబాను అనుసరిస్తూ అవినాశీ జ్ఞానరత్నాల వ్యాపారిగా అవ్వాలి. వరదానము: నిశ్చయం యొక్క ఆధారంపై విజయీ రత్నంగా అయ్యి సర్వుల పట్ల మాస్టర్ సహారే దాతా భవ.
వివరణ: నిశ్చయ బుద్ధి గల పిల్లలు విజయులుగా అయ్యే కారణంగా సదా ఖుషీగా నాట్యం చేస్తూ ఉంటారు. వారు తమ విజయాన్ని వర్ణించరు. కానీ విజయులుగా అయినందున వారు ఇతరుల ధైర్యాన్ని కూడా పెంచుతారు. ఎవ్వరినీ నీచంగా చూపించేందుకు ప్రయత్నించరు. కానీ తండ్రి సమానం మాస్టర్ సహారా దాతలుగా అంటే ఆధారమిచ్చే దాతలుగా అవుతారు. అనగా నీచం నుండి పైకెత్తుతారు. వ్యర్థం నుండి సదా దూరంగా ఉంటారు. వ్యర్థం నుండి దూరమగుటయే విజయులుగా అవ్వడం. ఇటువంటి విజయీ పిల్లలు సర్వులకు మాస్టర్ సహారే దాతలుగా అవుతారు. స్లోగన్: నిస్వార్థ మరియు నిర్వికల్ప స్థితి ద్వారా సేవ చేసేవారే సఫలతామూర్తులు. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనసా ద్వారా యోగ శక్తులు ప్రయోగించండి. యోగం యొక్క ప్రయోగం చేసేందుకు దృష్టి, వృత్తిలో కూడా పవిత్రతను ఇంకా అండర్లైన్ చేయండి. ముఖ్యమైన పునాది తమ సంకల్పాలను శుద్ధంగా, జ్ఞాన స్వరూపంగా, శక్తి స్వరూపంగా చేసుకోండి. ఎవరెంతగా భ్రమిస్తూ ఆందోళనలో, దుఃఖం యొక్క అలలో వచ్చినా, ఖుషీగా ఉండడం అసంభవమని భావించినా మీ ముందుకొస్తూనే మీ మూర్తి, మీ వృత్తి, మీ దృష్టి ఆ ఆత్మను పరివర్తన చెయ్యాలి. ఇదే యోగం యొక్క ప్రయోగం. అచ్చా, ఓం శాంతి.